Friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు నేను బ్రెడ్ హల్వా చేస్తాను ఫ్రెండ్స్. ఇవాళ స్పెషల్ డే ఏంటో మీకు చెప్తాను. నా ఛానల్ Full moniteasion అయింది ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నాకు 2 మంత్స్లోనే Full moniteasion అయ్యింది. నాకు ఇంత త్వరగా అవుతుందని నేను అనుకోలేదు. మా సబ్స్క్రైబర్స్కి, వ్యూస్కి అందరికీ చాలా చాలా thank you friends. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను 2 మంత్స్లోనే నా ఛానల్ మానిటేషన్ అయ్యింది, Full moniteasion అయ్యింది. నాది 1 month 1.5 మంత్లోనే మినీ మానిటేషన్ కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. 40 డేస్లోనే నాకు హవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. 2 మంత్స్లోనే నాది Full moniteasion అయింది. చాలా thanks friends, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ చూసేవారికి అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నేను తొందరగా నా ఛానల్ మానిటేషన్ అయ్యింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక 8 బ్రెడ్స్ ఇట్లా బార్డర్స్ కట్ చేసుకుంటున్నా. ఈ విధంగా సైడ్లు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ అన్ని బ్రెడ్స్. ఫ్రెండ్స్, ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ బ్రెడ్ని కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను కొద్దిగంత నెయ్యి వేసుకుంటాను. ఆయిల్తో చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెయ్యితోనైతే కొద్దిగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇంతకుముందు కట్ చేసుకున్న బ్రెడ్స్ ఈ విధంగా అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని వీటిని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి స్లోగా తిప్పేసుకుందాం ఇలా. ఈ విధంగా అన్నీ తిప్పేసుకొని అటు 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవాలి.
గ్యాస్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టడం వల్ల బాగా మాడిపోతాయి ఫ్రెండ్స్. ఇలా టూ సైడ్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులోనే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇంకోసారి నెయ్యి వేసుకొని ఇక మిగతావన్నీ బ్రెడ్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి friends. Friends, bread milk bread తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిల్క్ బ్రెడ్ తీసుకోండి ఫ్రెండ్స్. హల్వాకైనా డబల్ కా మీఠా అయినా చేసుకున్నప్పుడు మిల్క్ బ్రెడ్ అయితేనే బాగుంటుంది. నేను యూట్యూబ్ ఫస్ట్ ఓపెన్ చేసే ముందు నాకు చాలా ఎంకరేజ్ చేసింది మాత్రం మా చెల్లెలు ఇద్దరు, మా ఆయన ఫ్రెండ్స్. ఛానల్ పెట్టుతానన్నప్పుడు సరే పెట్టుకో అని చెప్పి ఫస్ట్ ఇంట్లో భర్త ఎంకరేజ్మెంట్ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఆయన అడగంగానే సరే ఓకే పెట్టుకోమని చెప్పి అన్నాడు. మా చెల్లె వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేసిళ్ళు ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా చాలా చాలా thanks, మా ఆయనకి కూడా. కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పును కిస్మిస్లు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి వేయడానికి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు జీడిపప్పును ఫ్రై చేసుకుందాం. కిస్మిస్, జీడిపప్పు గ్యాస్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, మాడిపోతే లేకపోతే. ఈ విధంగా ఫ్రై అయినాయి సరిపోద్ది. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తాను. ఇందులోనే ఒక పావు కిలో చక్కెర వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను తీసుకున్న 8 బ్రెడ్స్కి ఈ క్వాంటిటీ సరిపోద్ది, అంటే ఈ కొలతలు సరిపోద్ది. దీన్ని తీగపాకం వచ్చే వరకు చక్కగా వేడి చేసుకుందాం. ఫ్రెండ్స్, లైట్ తీగ పాకం వచ్చే వరకు వేడి చేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ ప్యాన్ చిన్నగా ఉంది కాబట్టి నేను ఒకటి పెద్దది వేరే ప్యాన్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకుంటున్నా పాకము. ఈ విధంగా వేసుకొని పచ్చి పాలకోవా ఉన్న వాళ్ళు పాలకోవా వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పచ్చి పాలకోవా ఉన్న వాళ్ళు పాలకోవా వేసుకోండి, లేకపోతే దీన్ని హాఫ్ లీటరు ఫుల్ క్రీమ్ పాలు తీసుకొని పావు లీటర్ అయ్యే వరకు మసల పెట్టుకొని మరిగించుకొని ఇందులో వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని దీన్ని చక్కగా ఉడికించుకుందాం.
గ్యాస్ మీడియంలో పెట్టి క్యాప్ పెట్టి మెత్తగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్. ఫ్రెండ్స్, నోరు తీపి చేసుకోవడానికి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యి మానిటేషన్ అయినందుకు, Full moniteasion అయినందుకు సంతోషంతో ఈ డబల్ కా మీఠా చేస్తున్నా ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపించాలని చెప్పి వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.